నిన్న బహ్రెయిన్లో ఉన్నాడు, ఇవాళ మన స్టేజ్ మీద ఉన్నాడు. అది ఒక హాస్య బ్రహ్మ గారికి సాధ్యమవుతుంది. అలాగే ఏఎం రత్నం గారికి మన మనందరం సినిమాలు ఎన్ని చూసినాం, బాయ్స్ కావచ్చు, ఎలా ఎలాంటి సినిమాలు చూసినాం, అలాంటి ప్రొడ్యూసర్ పిలవగానే నేను వస్తా రవి అర్జున్ సాయి అని చెప్పి మాట ఇచ్చినందుకు ఏఎం రత్నం గారికి, అలాగే ఎల్బి శ్రీరామ్ గారికి, అలాగే లక్ష్మీ భూపాలన్నకు, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, మరి ఘటికాచలం గారికి, ఆయన ఎన్ని సంపంగిలు తీసిండు, అలాంటి మరి రచయిత ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరికీ నమస్కారాలు, శుభాభినందనలు. ఇందులో వీళ్ళతో పాటు చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఉత్సవం గురించి చెప్పాలంటే అందరూ మరి సుమక్క చెప్పింది ఇక్కడ నాటకాల మీద తీశారని, అంటే నాటకాలు ఏంటి, ఇదేమో నాటకం సినిమానా అని అనుకునేటట్టు కాదు. ఇందులో అద్భుతమైన మహానటుల చేత వాళ్ళ గతాన్ని గుర్తు చేయడానికి ఒక నాటకం కాన్సెప్ట్ ఉంటుంది, ఒక ప్రేమ ఒక ప్రేమ జంట ఉంటుంది, అలాగే ఒక తండ్రి విలువ ఉంటుంది, అలాగే ఒక కూతురు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ సినిమా అందమైన తెలుగు చిత్రం నాటకాల మధ్య. నా జీవితంలో ఒక్క నాటకం వేయలేదనే ఒక బాధ ఉంటుంది. దానికోసం నేను సార్ అన్నాడు, మన కాంది అన్నీ ఎవి కాకుండా ఉండవురా, వాటి కోసం గట్టిగా ప్రయత్నాలు చేయాలని చెప్పి మాకు బ్రహ్మానందం గారు ఎప్పుడూ చెప్తుంటాడు. నా జీవితంలో ఒక నాటిక నాటకం వేయాలని ఒక ఏకపాత్రాభినయం మీద ఒక కథ హిందీలో రాసుకుంటానా, తెలుగులో నేను అందరికీ తెలుసు, హిందీలో చేస్తే అక్కడి నుంచి యాసే వాతక్ సబ్లోక్ దేక్తే బోల్కే ఒక కథ రాసుకుంటున్నా. తొందరలో అది చేయాలని నా కోరిక. ఉత్సవం అనేది సురభి నాటకం వాళ్ళు అంటే సురభి అంటే ఒక కళను నమ్ముకొని ఒక కుటుంబం మొత్తం ఆ దాని మీద ఆధారపడడం కాదు, ప్యాషన్ఫుల్గా బతికే సురభి నాటకం వాళ్ళందరూ ఇందులో ఈ సినిమాలో ఉన్నారు. ఫస్ట్ ఈ డయాస్ మించలి మా సినిమా తారల తరఫున, సినిమా ఇండస్ట్రీ తరఫున సురభి నాటకోత్సవాలు, సురభి నాటకంలో చేసే ప్రతి కళాకారుడికి చేస్తున్నా నేను సలాం. Thank you. Arjun అన్న నాకు రైటర్గా పరిచయం, ఒక అద్భుతమైన కథ తీసుకొని ఓ ప్రొడ్యూసర్ గారికి చెప్పి ఒప్పించి దిలీప్ గారికి మరి టాలీవుడ్ ఒక మంచి స్థానం ఇస్తుంది. హార్డ్ వర్కర్, టాలెంటెడ్, కమిట్మెంట్ ఉన్న హీరో, చాలా అద్భుతంగా చేస్తాడు. మేము అతనితో సినిమా చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. సార్ సురేష్ గారు, మీ కష్టం ఊరికే పోదు, మీరు సంచులలో డబ్బులు చూస్తారు. Thank you, thank you very much. Release date సుమక్క ప్రకటిస్తుంది.